వ్యాసమహర్షి శిష్యుడైన పైలుడి శిష్యుడు ఉదంకుడు ఉదంకుడు అను మునికుమారుడు గురుకులంలో విద్యను అభ్యసిస్తాడు ఉదంకుడు గురువులను భక్తితో సేవించి అణిమ లఘిమ ప్రాప్తి ప్రాకామ్యం మహిమ ఈషత్వం వశిత్వం కామన సాయిత అనే అణిమాది అష్టసిద్ధులు వంటి విద్యలను పొందాడు ఒకరోజు అతడు తన మీరిపోయిందని గ్రహించి చింతించి గురువుకు చెప్పి బాధపడగా గురువు అతడిని ఊరడించి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తానని మాట ఇచ్చాడు ఉదంకుడు గురువుకు గురుదక్షిణ ఇవ్వడానికి సంకల్పించగా గురుపత్ని అతడిని గురుదక్షిణగా పౌష్యుని భార్య కుండలాలు కావాలని అడిగింది ఉదంకుడు అందుకు అంగీకరించి పౌష్య మహారాజు వద్దకు బయలుదేరాడు ఉదంకుడు గురుదక్షిణగా పౌ పౌష్యుని భార్య కుండలాలు తీసుకురావడానికి బయలుదేరి వెళ్తున్న సమయంలో ఒక దివ్య పురుషుడు కనిపించి అతడిని గోమయం తినమని సూచించాడు ఉదంకుడు మారు మాట్లాడక అలాగే చేస్తాడు ఉదంకుడు పౌష్యుని వద్దకు పోయి నేను నా గురుపత్నికి గురుదక్షిణగా మీ భార్య కుండలాలను తెచ్చి ఇస్తానని మాట ఇచ్చాను అవి నాకు ఇప్పించారంటే నేను పోతాను అని అడిగాడు ఉదంకుడు కోరిన కోరికను మహారాజు మన్నించి మహాత్మా నా భార్య వద్దకు వెళ్లి ఆమెను అడిగి కుండలాలను తీసుకుని వెళ్ళండి అని బదులిచ్చాడు బుదంకుడు అలాగే పౌష్య మహారాణి వద్దకు పోయి అక్కడ ఆమె కనిపించక తిరిగి మహారాజు వద్దకు వచ్చి మహారాజా నాకు ఆమె కనిపించలేదు కనుక మీరు వెళ్ళి తెచ్చి ఇవ్వండి అన్నాడు మహారాజు మహాత్మ ఆమె మహాపతివ్రత చాలా పవిత్రురాలు ఆమె కనిపించాలంటే శౌచం పాటించాలి అని చెప్పాడు ఉదంకుడు తాను గోమయం తినిన తర్వాత స్నానం ఆచరించని విషయం గుర్తుకు వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి తిరిగి వెళ్ళగా అప్పుడు అతడికి పౌష్యాదేవి కనిపించింది ఆమె ఉదంకుడి కోరిక మీద కుండలంలోని ఇస్తూ మునికుమార ఈ కుండలంలో కొరకు మాయలమారి అయిన తక్షకుడు ఎదురు చూస్తున్నాడు నీవు ఈ కుండలంలో అతడి కంటపడకుండా జాగ్రత్తగా తీసుకుపోవని చెప్పింది కుండలంలో తీసుకుని రాజు వద్దకు వెళ్ళగా రాజు ఉదంకుని భోజనం చేసిన తర్వాత వెళ్లమని చెప్పాడు రాజు కోరిక మేరకు ఉదంకుడు పౌష్యుని ఇంటిలో భోజనం చేస్తుండగా అన్నం లోక వెంట్రుక వస్తుంది అందుకు ఉదంకుడు కోపించి చూడకుండా భోజనం పెట్టినందుకు గుడ్డివాడివి కమ్మని శపించాడు పౌష్యుడు కోపించి ఇంత చిన్న దోషానికి అంత పెద్ద శిక్ష నేను నీకు ప్రతిశాపం ఇస్తున్నాను నీవు సంతానహీనుడవు కమ్ము అన్నాడు తన అపరాధం గ్రహించిన ఉదంకుడు మహారాజుతో అయ్యా నాకు సంతానం కావాలి కనుక నా శాపాన్ని ఉపసంహరించు అని కోరగా పౌష్యుడు మనసు నవనీతం మాట వజ్రాయుధం ఇది బ్రాహ్మణ స్వభావం క్షత్రియులకు ఇవి రెండు విపరీతములే కనుక నా శాపం ఉపసంహరించలేను కనుక నీవు ఉపసంహరించు అన్నాడు అందుకు ఉదంకుడు కొంతకాలం తర్వాత నా శాపం ఉపసంహరించబడుతుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు తర్వాత ఏం జరిగిందో తర్వాత భాగంలో తెలుసుకుందాం వీడియో నచ్చితే లైక్ చేయండి అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి